ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి కరువు భత్యం డిఏ, డిఆర్ బకాయిల గురించి మనందరికీ తెలిసింది. గత ప్రభుత్వం వారి పదవీ కాలం చివరిలో మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోసం రెండు కీలక జీవోలను విడుదల చేసింది. అందులో G O M S number twenty eight dated on fifteen March two thousand twenty four, దీని ద్వారా జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి వర్తించేలా మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏ డిఆర్ ఇరవై ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం నుండి ముప్పై శాతానికి పెంచారు. ఈ డిఏకి సంబంధించి కాలం జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేను నెలల పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. అలాగే పెరిగిన డిఏను మే రెండు వేల ఇరవై నాలుగు నగదు రూపంలో ఇవ్వాలని, పదిహేను నెలల బకాయిలను మూడు సమాన వాయిదాలతో ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాలని ఈ జీవోలో పేర్కొన్నారు. అలాగే ఇక రెండోది జీఓఎంఎస్ నెంబర్ థర్టీ అండి, dated on fifteen March two thousand twenty four. దీని ద్వారా జూలై రెండు వేల ఇరవై మూడు నుండి వర్తించేలా మరో మూడు పాయింట్ అరవై నాలుగు శాతం డిఏడిఆర్ ముప్పై శాతం నుండి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతానికి పెంచారండి. ఈ డిఏ అరియర్స్ కాలం వచ్చేసి జూలై రెండు వేల ఇరవై మూడు నుండి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు నెలలు బకాయిలు అయితే ఉన్నాయి. ఇక పెరిగిన డిఏను జూలై రెండు వేల ఇరవై నాలుగు జీతంతో ఆగస్టులో నగదు రూపంలో ఇవ్వాలని, పన్నెండు నెలల బకాయిలను మూడు సమాన వాయిదాలతో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాలని ఈ జీవోలో పేర్కొన్నారు. అలాగే ఉద్యోగ పెన్షనర్లందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ జీవోలను గత ప్రభుత్వం విడుదల చేసిందండి. ఆ తర్వాత రాష్ట్రంలో ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గత ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాల్సిన మొదటి రెండు వాయిదాలు బకాయిలు ఇంతవరకు ఉద్యోగులకు, పెన్షనర్లకు అందలేదు. ఇప్పుడు అందరి దృష్టి కొత్త ప్రభుత్వంపై ఉంది. గత ప్రభుత్వం జారీ చేసిన ఈ జీవోల ప్రకారం రావాల్సిన మొత్తం ఇరవై ఏడు నెలల బకాయిల చెల్లింపులపై కొత్త ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందని ఉద్యోగ పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సకాలంలో డిఏలు అందకపోవడం పట్ల వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు అధికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ మొత్తం బకాయిలను రెండు జీవోలకు సంబంధించి వెంటనే విడుదల చేయాలని, భవిష్యత్తు డిఏలను కూడా ఎప్పటికప్పుడు మంజూరు చేయాలని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు కొత్త ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. అలాగే గత జీవోల ప్రకారం మూడు వాయిదా బకాయిలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు, మార్చి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించాల్సి ఉంది.